కష్టపడ్డారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, విదేశాలకు పోయారు, డబ్బులు సంపాదించారు. కొంతమంది ఇలాంటి అభాగ్యులు ఉన్నారు, ఇప్పటికి కూడా పేదరికంలో ఉన్నారు, ఇల్లు లేకుండా ఉన్నారు, పూట గడవని పరిస్థితుంది, కష్టాల్లో ఉన్నారు. అందుకే అలాంటి వారికి మనందరం అండగా ఉండడం మన బాధ్యత. నేను అందుకనే మీరు చూస్తే ఈరోజు ఏదైతే పెన్షన్లు ఉన్నాయో ఇవి అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చే ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన స్కీమ్ ఇది. ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయలు, తొంభై ఆరులో నేను ముఖ్యమంత్రి అయినాక అది డెబ్బై రూపాయలు చేశాను. మళ్ళీ అది రెండు వందల రూపాయలు అయ్యింది. రెండు వందల రూపాయలు రెండు వేల పద్నాలుగు నుంచి వెయ్యి రూపాయలు చేశాను, రెండు వేల రూపాయలు చేశాను. అంటే రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేశాను అంటే పది రెట్లు పెంచిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అక్కడి నుంచి ముక్కుతూ మూలుగుతూ సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేవారు. ఏదో వీళ్ళంతా పెద్ద ఇది చేసినట్టు. నేను వచ్చిన తర్వాత ఒక మాట చెప్పాను, ఏప్రిల్ నుంచే పింఛను ఇస్తానని చెప్పాను. రెండో మాట చెప్పాను, వాలంటీర్లు ఉంటేనే ఇస్తారని కావాలని మొరాయించారు. ఒక్క రోజులో పింఛను ఇస్తాను, నాకు అధికారం వస్తానని చెప్పి ఒక్క రోజులో పింఛను ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు మీరు పింఛను ఇచ్చాం, నేను ఆన్లైన్లో చూసుకుంటున్నాను ఎన్ని ఇచ్చారని. ఇప్పటి వరకు తొంభై నాలుగు తొంభై ఐదు పర్సెంట్ ఇచ్చేశారు. ఈరోజు నాలుగు వేల రూపాయలు ఒకటేసారి పెంచాను. అంటే దగ్గర దగ్గర రెండు వేల